హాయ్ ఫ్రెండ్స్, సొరకాయ పప్పు చేస్తున్నాను. ఒక టీ గ్లాస్ కందిబ్యాళ్ళు, అదే గ్లాస్తో హాఫ్ గ్లాసు పెసరబ్యాళ్ళు ఒక గంట నానబెట్టుకున్నాను. తరువాత ఒక ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకున్నాను. సొరకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. 10 పచ్చిమిరపకాయలు తీసుకోవాలి, అవి కూడా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత కుక్కర్లో కందిబ్యాళ్ళు, పెసరబ్యాళ్ళు వేసుకున్నాను. ఉల్లిగడ్డ వేసుకున్నాను. కట్ చేసిన పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. సొరకాయ ఈ కప్పుతో 2 కప్పుల సొరకాయ ముక్కలు వేసుకున్నాను. 2 టమోటాలు కట్ చేసి వేసుకున్నాను. పప్పు పొంగకుండా కొద్దిగా నూనె, కొద్దిగా పసుపు వేసుకొని నీళ్ళు 3 కప్పులు, సొరకాయ ముక్కలు వేసుకున్న కప్పుతో నీళ్ళు 3 కప్పులు వేసుకొని కుక్కర్ 4 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి. తర్వాత పప్పులో ఉప్పు వేసుకొని ఇలా ఎనుపుకున్న తర్వాత పప్పు గుత్తితో ఒక పులుపు కోసం ఒక నిమ్మకాయ రసం వేస్తున్నాను. ఇప్పుడు తిరువాతకు కొద్దిగా నెయ్యి, కొద్దిగా నూనె వేస్తున్నాను. నూనె కాగిన తర్వాత ఇది కాగిన తర్వాత వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసి వేగిన తర్వాత కొద్దిగా ఇంగువ వేస్తున్నాను. ఇది పప్పు తర్వాత పప్పులో వేసి చివరిన కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఓ 2 నిమిషాలు పొయ్యి మీద పెట్టుకొని దింపుకోవాలి.